Hi friends, welcome to Subbu Jeevan official. ఈరోజు LB stadium ప్రేయర్కి వెళ్తున్నాం. ఆహ్వానం వచ్చింది మాకు మరనాత మహిమ ప్రార్థనా మందిరం తరఫున, బైబిల్ మిషన్ మరనాత మహిమ. చూడండి, బస్సు మొత్తం ఫుల్ అయింది. ఓకే, మరి మొత్తం వీడియో పెడతాం చూడండి. ఇక్కడ cm revanthi reddy garu వస్తారన్నమాట ప్రేయర్కి. Chief guest cm revanthi reddy garu. YouTube channel like and subscribe. My God. Items chicken biryani. My God, oh my God. ఇక్కడికి వచ్చాం, బయట నుంచి పెట్టారు మమ్మల్ని బ్యాచ్ అంతా. మరి
ఇదంతా విఐపీలు వచ్చే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది. విఐపీలు అందరూ ఇలాగ వస్తారు లోపలికి. అక్కడికి వెళ్ళి మొత్తం వీడియో తీసాను నేను. చాలా బాగుంది షూటింగ్ అయితే.
పాడండి అమ్మా, పాటలు పాడండి, ఎవరన్నా పాడండి. క్రిస్మస్ సందర్భం.
మరి బస్ జర్నీ స్టార్ట్ అయింది. మరి పాటలు పాడుకుంటూ సరదాగా వెళ్దాం అనుకున్నాం అందరూనే. మరి పాటలు పాడుకుంటూ దేవుని నామాన్ని స్తుతించుకుంటూ వెళ్దామని అనుకున్నాం అనమాట. మరి పాటలు మొదలెట్టుకుని బాగా పాడుకొని వెళ్దాం.
పాడాలి, పాడాలి.
ఆకాశమంతా ఆ దూతలంతా మాకు తెలిపింది
రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మేమంతా కలిసి వెళ్ళాములే ఆ ఊరిలో, ఆ వాడలో స్తుతిగానాలు పాడాములే. బంధాలు విడిచి బంధువులు మరచి మేమంతా కలిసి వెళ్ళాములే ఆ ఊరిలో ఆ పాటలో
కొండు ఉయ్యాలో, ముచ్చట తీరంగా ఉయ్యాలో,
ముద్దు పెట్టుకొనుడి
ఉయ్యాలో, ముచ్చట తీరంగా ఉయ్యాలో,
మురియుచు వేయండి ఉయ్యాలో, ముత్యాల
హారతులు ఉయ్యాలో, మురియుచు వేయండి ఉయ్యాలో, ముత్యాల హారతులు ఉయ్యాలో,
గొల్లబోయలొచ్చి ఉయ్యాలో, గొప్పగా మురిసిరి ఉయ్యాలో, గొల్లబోయలొచ్చి ఉయ్యాలో,
గొప్పగా మురిసిరి.
యేసయ్యా, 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 యేసయ్యా. తూర్పు జ్ఞాని క్రిస్మస్, గొల్లవారి క్రిస్మస్, తూర్పు జ్ఞాని క్రిస్మస్,
చిన్నవారి క్రిస్మస్, పెద్దవారి క్రిస్మస్, చిన్నవారి క్రిస్మస్, పెద్దవారి క్రిస్మస్,
పేదవారి క్రిస్మస్, గొప్పవారి క్రిస్మస్, పేదవారి క్రిస్మస్,
గొప్పవారి క్రిస్మస్,
పల్లెయందు క్రిస్మస్,
పట్నమందు క్రిస్మస్, పల్లెయందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్,
దేశమంత క్రిస్మస్, లోకమంత క్రిస్మస్,
దేశమంత క్రిస్మస్, లోకమంత క్రిస్మస్, క్రిస్మస్ అన్న పండుగ చేసుకున్న మెండుగా, క్రిస్మస్ అన్న పండుగ చేసుకున్న మెండుగా,
మానవాత్మ నిండుగా చేయకున్న దండుగా, మానవాత్మ నిండుగా చేయకున్న దండగా, క్రీస్తు దేవదానము దేవవాక్య ధ్యానము,
క్రీస్తు దేవదానము దేవవాక్య ధ్యానము,
క్రీస్తు శిష్య గానము వీనికాత్మస్థానము, క్రీస్తు శిష్య గానము వీనికాత్మస్థానము,
కన్నవారి క్రిస్మస్ విన్నవారి క్రిస్మస్,
కన్నవారి క్రిస్మస్
విన్నవారి క్రిస్మస్,
క్రైస్తవారి క్రిస్మస్
ఎల్లవారి క్రిస్మస్,
క్రైస్తవారి క్రిస్మస్
ఎల్లవారి క్రిస్మస్,
పాపలోకమందున
క్రీస్తు పుట్టినందున,
పాపలోకమందున
క్రీస్తు పుట్టినందున,
పాపికతో
నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
తీసుకొని నన్ను కొనిపోగానయున్న ప్రాణ ప్రియుడా యేసయ్యా.
ఎవరిది వాళ్ళు పట్టుకోండి పాటు.
అందరూ పిల్లలు పక్కకు జరగండి.
కనబడుతుంది వెనకాల నుంచి. 00 47.
మరి బస్సులో చాలా సరదాగా పాటలు పాడుకుంటూ వచ్చాం. మరి ఎలా అయితే లోపలికి వచ్చాం. మరి ఇక్కడ ఏమైందంటే లోపలికి పంపిస్తలేదు, లోపల అందరూ ఫుల్ అయిపోయారంట. ఫుల్ అయిపోయారని చెప్పేసి మమ్మల్ని గేట్ దగ్గర ఆపేశారు. చూడాలి మరి ఎలాగైనా సరే లోపలికి వెళ్ళి మొత్తం వీడియో పెడదాం అనుకున్నాను, మరి ఏమవుతుందో. ఇంకా కొంచెం పర్లేదు, ఇంకా బయట చాలామందిని ఆపేశారు. మేము కొంచెం లోపలికి వచ్చాం.
ఇక్కడికి వచ్చాం, బయట నుంచి పెట్టారు మమ్మల్ని ఆ బ్యాచ్ అంతా. మరి ఉత్తప్పుడు స్టేడియం ఎలా చూడలేం కాబట్టి మరి ఇప్పుడైనా చూస్తున్నాం స్టేడియము. క్రిస్మస్ ఇది బాగుంది లోపల క్రిస్మస్ హడావిడి, క్రిస్మస్ ట్రీ గట్రా చాలా బాగా పెట్టారు. అంతా మా మరణాత మహిమ సన్నిధి బ్యాచ్. నడండి నడండి నడండి, మీరు నా దగ్గరికి వస్తారుగా. రావాలి మా బ్యాచ్. ఏ రాజుభాయ్, కమ్ కమ్ కమ్. మరి ప్రార్థన లేకపోతే భోజనం చేసి వెళ్ళిపోదాం రండి. శుభ్రంగా పెడుతున్నారమ్మా. ఇక్కడ ఆకలి గట్రా బాగా రెడీ చేశారు ఇక్కడ. మరి ఓకే బాగున్నాం, ఫుడ్కి దగ్గరగా ఉన్నాంలే, సీఎం దగ్గర కాకపోయినా. వాటర్ బాటిల్ తాగుతా, వాటర్ బాటిల్ వాటర్ తాగుతారా? తాగండి వాటర్. కూలింగ్ వాటర్ ఉంది కావాలితే. ఎలా అయితే లోపలికైతే వచ్చాం మరి మేము.
Happy Christmas. Christmas is చాలా చక్కటి అవకాశం ఇది. యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చిన రోజు క్రిస్మస్. క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తును ఆరాధించడం. ఇది చరిత్ర.
ఫుడ్ అయితే మాత్రం మామూలు కాదు, ఎక్కడ పడితే అక్కడ బిర్యానీలు చాలా పెట్టారు.
ప్రపంచ జనాభా
బిర్యానీ చికెన్, బిర్యానీ చికెన్, సాంబార్ కట్ట మొత్తం.
ఇవ్వడమే కాదు,
మరి ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఉదయం తినేటప్పుడు మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా.
విభజించబడింది. 2024 సంవత్సరాలు ఇంచుమించు క్రీస్తు జన్మించి
ఎల్బీ స్టేడియం ఇది, క్రికెట్ ఆడి గ్రౌండ్ ఇది, ఎల్బీ స్టేడియం. స్టేడియంలో ఉన్నాం మేము.
ఆ రోజు ఆయన జన్మించిన రోజు
వెరీ నైస్.
పరలోకము నుండి దూతలు దిగి వచ్చి ఆనాడు గొర్రెల కాపరులకి
అక్కడ కూర్చుని చూసేదన్నమాట అంతనే. అసలు లోపల రానవ్వలేదు మాకు, మరి బాగానే రానిచ్చారు లోపలికి.
ద్వారా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద
లక్కీగా వచ్చాం లోపలికి మేము. మొత్తం ఆపేశారు అందరిని అక్కడ. అంటే నీ వీడియో తీసుకోవడానికి పంపించినట్టున్నారు నన్ను.
అని దూతలు పాడుచు ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషం.
చూడు స్వీట్, ఇదంతా స్వీట్ అండి ఇది. మొత్తం ఫుడ్ ఇదంతా. నైస్.
నిత్య జీవానికి ప్రతీక క్రిస్మస్ ట్రీ. సంతోషం, సమాధానం, నిరీక్షణ, క్షమాపణ, రక్షణ
ఇదంతా ఫుడ్ సెక్షన్ అనమాట
క్రైస్ట్ అంటే యేసుక్రీస్తు, మాస్ అంటే ఆరాధన.
ఫుడ్కి ఇది.
యేసుక్రీస్తుని ఆరాధించడం
మరి ఇప్పుడు అయితే చాలా ఖాళీగా ఉంది. మరి మొత్తం పెట్టేటప్పుడు ఎలా ఉంటుందో మాకు తెలియదు కానీ ప్రజెంట్ ఇప్పుడైతే బాగుంది ఖాళీగాని.
మీదుగా ఈ క్రిస్మస్ ట్రీని అలాగే ప్రతి ఒక్కరిలో కూడా
ఇదంతా స్టేడియం ఇది.
మీ పాలనలో అందరూ కూడా సుభిక్షంగా వెలుగులు విరజిమ్ముతూ ఆనందమయ కాంతులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే
Now,
అనే కూర్చున్నాడు, కూర్చుని పని అమ్మగారు. అసలు మేము లోపలికి వెళ్తామని అనుకోలేదు అసలు. చాలా మొత్తం స్టేజ్ కూడా ఎక్కాము మొత్తం అంతానే. సీఎం ఉండే స్టేజ్, అంటే సీఎం ఉన్నప్పుడు కాదు, ఎలిపికి ఎక్కాము. మొత్తం వీడియో తీసుకున్నాం. విఐపీలోకి వెళ్ళి భోజనం చేసుకున్నాం. చాలా బాగున్న ఐటమ్స్ కూడా బాగా వండారు. చివరి వరకు చూడండి వీడియో అయితే. మొత్తం లోపల సెట్టింగ్ ఎలా చేశారు, డెకరేషన్ ఎలా చేశారు, ఫుడ్ ఎలా పెట్టారు, ప్రతిదీ వీడియో చేశాను. ప్రతిదీ చూడండి ఒకసారి. బాగుంది ఫుడ్ గట్రా బాగానే రెడీ చేశారు. మరి ఏమవుతుందో తెలియదు, మరి పెట్టేటప్పుడు చూద్దాం. My God, items chicken biryani. My God, oh my God, biryani. వచ్చామన్నా?
ఇదైనా లోపలికి తిరుగుతూ ఉంటారు. వచ్చామన్నా.
వచ్చామన్నా, వచ్చామని చెప్పాను.
హల్లెలూయా. What dedication it is. ఈ గొప్ప సందర్భంలో మనందరం కలిసి రావడానికి నాకు ఇచ్చిన అవకాశం బట్టి మరి వారికి వందనాలు చెల్లిస్తున్నాను. శుభవర్తమానమును నేను మీకు తెలియజేస్తున్నాను.
Happy Christmas.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు క్రీస్తు.
జైపాల్ గారు మాట్లాడుతున్నారు ఇప్పుడు. జైపాల్ అయ్య గారు మాట్లాడుతున్నారు. ఇంకా మన వాళ్ళంతా వస్తున్నారు. మన మహిమ సన్నిధి మరనాత బైబిల్ మిషన్ సభ్యులు అందరూ మా వాళ్ళే. హాయ్ చెప్పండి, వెళ్ళిపోతారు అలాగా?
చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లని వదిలేసి వచ్చేస్తున్నారు.
మన వాళ్ళు అంతేనా? ఇంకా ఉన్నారా? రావాలి రావాలి, వీడియోలో పాటలు పేరు రాకపోతే. రండి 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 రండి, హాయ్ చెప్పండి. అందరూ వెళ్ళిపోతున్నారు మన వాళ్ళు.
ఆత్మ దాన్ని దయచేసిన దేవుని
లాస్ట్ మా అమ్మగారికి అయితే సీట్ దొరికింది.
కాబట్టి యేసుక్రీస్తు మరణాన్ని జయించాడు కనుక క్రీస్తునందున్న వారికి మరణం లేదని, నేనే మార్గమును జీవమును సత్యమునై ఉన్నాను, నా ద్వారా ఎవరునూ పరలోకం మాటను మన పాపములు క్షమించబడినప్పుడు సమస్యల నుండి, మన జీవితంలో ఉన్న విఫలతల నుండి మనకు విడుదలిచ్చి జయమునిచ్చే ప్రభువుగా ఉన్నాడు.
సీట్లు లేవు. ఇక్కడ రావడమే గ్రేట్, మళ్ళీ సీట్లు కావాలి మీకు.
ఈ ప్రభువును నా సొంత రక్షకుడిగా నేను నా 18వ ఏట అంగీకరించాను. నేను ఇప్పుడు 73 సంవత్సరాల వయసులో ఉన్నాను. ఈయన ఎంత గొప్ప దేవుడు కాబట్టి ఈ లోకంలో మరి దేనిని కోరకుండా ఆ రోజు నుండి ఈ రోజు వరకు యేసయ్య మాటను నేను నమ్ముతూ జీవిస్తూ ఇతరులకు ప్రకటిస్తూ అనేకుల జీవితాల్లో దేవుడు తన కార్యాన్ని, పరిశుద్ధాత్మ కార్యాన్ని జరగటం నా కళ్ళారా చూస్తూ ఉన్నాను.
నేను చెప్పు.
ఈ యేసు క్రీస్తుని మీరు కూడా రుచి చూడండి. మీకు కూడా ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన లోకంలో జన్మించాడు. ప్రజలందరికీ ఆయన సమాధానం, సంతోషం ఇచ్చేవాడిగా ఉన్నాడు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ వందనం, పెద్దలందరికీ వందనం.
So much. Telangana రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ
యేసుక్రీస్తు 2000 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఇప్పటికీ నిత్య నూతనుడుగా అందరి జీవితాల్లో నూతనంగా కాంతినిస్తూ అందరికీ ఆశీర్వచనాలు ఇస్తున్న సందర్భంగా మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ తెలంగాణ ప్రజాపాలన ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకొని అనేక ప్రజా
నీ ఫోన్.
ఐఫోన్తో అయితే బాగా వచ్చింది కదా.
సంక్షేమ కార్యక్రమాలు చేసింది. మీ అందరూ కూడా అనేక ప్రార్థనల ద్వారా భవిష్యత్తు 4 సంవత్సరాలు తీసుకుంటారు.
Thank you, sir. He is like missile. He steals every heart with his beautiful and victorious.
ప్రభుత్వంతో పోటీ పడి అందిస్తున్న కొన్ని సందర్భాలలో ప్రభుత్వంలో ఉండే విద్యా సంస్థల కంటే కూడా క్రిస్టియన్ సంస్థలు నిర్వహిస్తున్న విద్యా సంస్థలు నాణ్యమైన విద్యను అందిస్తున్నది.
ప్రేమించండి అనేది క్రైస్తవ సందేశం, క్రైస్తవ మత సందేశం. అందరూ కూడా
పరుగులు మరి భోజనాలకి చూడండి.
మనందరి మీద ఎంతో ప్రేమ. దయచేసి అందరూ కూడా కూర్చోండి. ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి చేతుల మీద
మన దగ్గర మాకు గోల్డ్ అని వచ్చింది, గోల్డ్ సీట్లు వచ్చి.
Humble request on behalf of Telangana Christian Minorities Finance Corporation, Minority Welfare Department.
టైం ఉన్నంతసేపు ఏదైనా టైం అయిపోతే అయిపోతే.
Gracefully, delightfully,
time ఉండగానే విలువ. ఎవరు తీసుకోవట్లేదు దగ్గర పాసలు అక్కడ వేస్ట్.
పాసులు తీసుకోరు.
ఉన్నాయి జేబులో.
A beautiful community song with candles reflects Silent Night.
Line అయితే మామూలుగా లేదు.
కంటెంట్ వచ్చింది మనకి. స్టేజ్ పైకి.
కల్లా క్లోజ్ అయ్యాయి. 8, 8 కల్లా క్లోజ్ అయిపోయాయి. మంచి పని.
అది చూసుకోవాలి కొన్ని గ్యాప్లు.
చైన్ పట్టు.
లాస్ట్లో స్వీటు మిగిలిపోతే స్వీట్ పెడుతుందనమాట. మామూలుగా అందరూ ఎగబడిపోయారు స్వీట్ కోసం. బాగుంది స్వీట్ కూడా.
ఏం స్వీట్ అది?
నేనైతే కీరాల కోసం వెళ్ళాను, కీరాలు తీసుకున్నాను అనమాట. కీరాలు తిందాం లాస్ట్లో.
లాస్ట్ మేము తినేసాక మొత్తం అందరూ ఒకసారి వచ్చేసారు విఐపి సెక్షన్లోకి. చాలామంది మొత్తం నెట్టుకుంటూ వచ్చేసారు అనమాట. చాలా బాగున్నాయి, బాగా అరేంజ్మెంట్ చేశారు. ఫుడ్ అయితే మాత్రం చాలా వేస్ట్ చేశారు చూడండి. ప్లేట్లో పెట్టించుకుని అలాగే వదిలేశారు తినకుండానే. మనకు కావాల్సినంత పెట్టించుకుని తింటే పర్లేదు, కానీ మొత్తం సగం సగం వేస్ట్ చేశారు. మొత్తం చికెను బిర్యానీ మొత్తం అందరూ ఎంత వేస్ట్ చేశారు చూడండి. మనకి ఎంత కావాలో అంత పెట్టించుకుంటే బాగుంటుంది.
తిన్నారా అందరూ బాగానే? Bye friends.
చాలాసేపు మీ ఎక్కిన బస్ కనిపించలేదు, అది ఎత్తుకుని ఎత్తుకుని వెళ్ళాం అనమాట.
ఎక్కడికి?
లాస్ట్లో మేమే వెళ్ళాము, చాలామంది వెళ్ళిపోయారు.
అమ్మగారు
మరి లాస్ట్కి బస్సు డ్రైవర్ ఫోన్ పోయిందని ఫోన్ పనిచేయలేదు.
అమ్మగారు అమ్మగారు
ఎత్తుక్కుంటే అక్కడ దొరికాడు బస్ డ్రైవరు.
రమ్మని మరి.
బస్ నెంబర్ చూసుకుని వెళ్ళాం అనమాట అందరూ. మరి చాలా బాగా జరిగింది మీటింగ్ అయితే మాత్రం.
బాగా తిన్నారా? తిన్నాక వచ్చారు, ప్రార్థనకి వచ్చారు.
మరి వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మామూలుగా లేదు వీడియో అయితే, అదిరిపోయింది.
Bye friends.